నమస్కార మిత్రాన్ని. సో ఇవాళ మేము పొద్దున్నే మార్కెట్కి వెళ్ళాము. సో మార్కెట్లో లేలేతగా chinta chiguru కనిపించింది. ఇప్పుడు సీజన్ కదా, కొనుక్కుని తెచ్చుకున్నాము. సో దీంతో ఇవాళ మనం చింత చిగురుతో పచ్చడి చేసుకుందాము. సో మా ఇంట్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాను. సో దీనికోసం ముందుగా మేము చింత చిగురిని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాము. ఏసులన్నీ తీసేసుకుని, పుల్లలన్నీ తీసుకొని చింత చిగురిని చక్కగా ఇసుక మట్టి లేకుండా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఆ తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలో ఫస్ట్ మినపప్పు శనగపప్పు బాగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసి 2 ఎండుమిరపకాయలు వేసి పోపు బాగా వేయించుకున్నాము. పోపు బాగా వేగిన తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయలు, పండు మిరపకాయలు అంటే పండు పచ్చిమిరపకాయలు వేసుకుని వాటిని చక్కగా వేయించుకున్నాము. సో దీనికి పండు పచ్చిమిరపకాయలు అయితే రుచి చాలా బాగుంటుందండి. సో వీటితోనే ట్రై చేసి చూడండి, మీకు డిఫరెన్స్ కంపల్సరీ తెలుస్తుంది. ఇలా ఈ పోపు బాగా వేగిన తర్వాత ఇందులోనే chinta chiguru కూడా వేసుకుని చక్కగా చింత చిగురుని బాగా ఫ్రై చేసుకోండి. సో మీరు ఫ్రై అవ్వాలంటే ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కూడా వేసుకుని వేయించుకోవచ్చు. సో ఉప్పు ఎక్కువ అవుతుందేమో అని భయంతో మేము తర్వాత ఉప్పు వేస్తాం జనరల్గా మా ఇంట్లో. సో పచ్చడి అంతా అయిపోయిన తర్వాత సో మీరు ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్ట ప్రకారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఉప్పుతో పాటు చిన్న చింతపండు, కొంచెం పసుపు కూడా వేసి పచ్చడిని బాగా వేయించుకోండి. ఆ తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కచ్చా పచ్చాగా కొట్టుకుంటే chintachiguru pachadi రెడీ. సో ఈ పచ్చడిని రైస్తో కానీ లేకపోతే చపాతీతో కానీ దోశతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.